రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండవ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట డెబ్బై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర నూట అరవై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట అరవై, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై, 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 నూట డెబ్బై, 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 స్కిప్పి. నూరు, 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 ఐదు, ముప్పై, ఇరవై, ఇరవై, ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై, ముప్పై, ఇరవై, నూట నలభై, ఇరవై, వంద, ఇరవై, వంద, ఇరవై, నూట నలభై, ఇరవై, వంద, ఇరవై, వంద, ఇరవై, నలభై, వంద, వంద, ఇరవై.